మా నాయకుడికి ఎంత చేసినా అది తక్కువే. అది.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే మచ్చారెడ్డిపల్లిలో KDM bull interview చేయడానికి అయితే వచ్చాము. పూర్తి డీటెయిల్స్ ఈ బ్రో మాటలు అయితే తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
నవీన్.
ఓకే, కేడిఎంని మీరు ఎక్కడ ఎన్ని పళ్ళల్లో పట్టారు బ్రో?
నా కేడిఎం మేము కాపూర్లో పట్టాము. రమారెడ్డి అని మాకు అన్న ఎప్పటి నుంచో తెలుసు, అన్న దగ్గర పట్టామన్నా.
ఓకే, సో ఏ గుణం నచ్చి పట్టారు బ్రో అక్కడ?
అన్న వాళ్ళ దగ్గర పోటు ఉండింది భయంకరంగా, ఎత్తెత్తి లేపుతామనింది, పోటు ఉండింది.
పోటు కూడా ఉన్నింది పెగ్గితో పాటు.
మేమే 1,30,000 అడిగినాము ముందు, ఒక 6 నెలలకు ముందు. అప్పుడు వాళ్ళు మాకు నో అని చెప్పారు ఫేస్ మీదే. అదే ఎద్దుని ఎలా అయినా పట్టాలి అని పట్టుకొచ్చినామన్నా.
ఓకే, అదే ఎద్దుని పట్టుకొచ్చారు. ఎంత ప్రైస్కి పట్టుకొచ్చారు బ్రో?
పట్టుకొచ్చినాం అన్న, 90,000 పట్టుకొచ్చినాం.
90,000కి. మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నది?
90,000కి పళ్ళు అయిపోయిందినా.
పళ్ళు అయిపోయింది. మీ దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది బ్రో?
మా దగ్గరకు వచ్చి 6 నెలలు అయిందినా. 6 నెలలు.
6 నెలలు. సో 6 నెలలు సుమారుగా మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్ని పండుగల్లో వదిలారు దీన్ని?
6 నెలలకు గాను 6 పండగలు వేసినాంనా. 6 పండగలు.
6 పండుగలకి. సో 6 పండుగల్లో మీకు భయంకరంగా పేరు వినిపించిండే పేరు కేడిఎం మీ దగ్గరకు వచ్చినాక
భయంకరంగా పేరంటే మల్లయ్యపల్లి.
ఈ సంవత్సరం మల్లైపల్లి.
Mallayyapalli second Chandragiri.
Okay, so మల్లైపల్లిలో ఏం అంటే రన్నింగ్ అన్నీ బాగా నచ్చింది బ్రో?
Running అంటే జగన్ పలక కట్టాము. జగన్ పలక్కి ఒక ఏక్ కూడా పోలేదు, మొత్తం ఎత్తుకొచ్చింది.
సో నెమిలికి కూడా అసలు జెండా నెమిలికి ఏమీ లేదు.
ఏం పోలేదు, అన్నీ ఎత్తుకొచ్చింది. పైగా ఆ జనముని సందట్నే చీల్చినారట్నే, ఒక సుమో ఒక బస్సు పోవచ్చు అంత సందు వచ్చింది. ఆ టాప్ స్పీడ్
సో machareddy palli KDM వస్తుంది అనగానే ఆటోమేటిక్గా వదిలేశారా?
వదలలేదు, ఇది పోయిన ఆ స్పీడ్కి అప్పుడు వదిలేరు,
స్పీడ్కి. ఓకే, స్పీడ్కి ఆటోమేటిక్గా జనాలు పక్కకు వచ్చేసారు.
పక్కలేరు.
ఓకే, అది మీకు టాప్ పండుగ మీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి 6 పండుగల్లో.
టాప్ పండగ మాకు మా నుంచి.
ఓకే, మెయిన్ బ్రో, మీరు ఏ పలకలు కట్టడానికి, I mean Jagan పలకలు తప్ప వేరే కట్టము, వేరే అజెండా లేదని విన్నాను. సో ఏం బ్రో రీజన్ ఏమన్నా ఉందా బ్రో?
అన్నా మేము జగన్ ఫ్యాన్స్, ఎప్పటి నుంచో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నాము. జగన్ కోసం కష్టపడతాము, జగన్ కోసమే పలకలు కడతాము. మేము జగన్ అభిమానులు.
ఇంకా జగన్ పలక తప్ప, జగన్ అన్న పలకలు తప్ప ఇంకేం లేదు, మీ పర్సనల్ ఫోటోలు కూడా లేదు.
డై హార్ట్ ఫ్యాన్స్ అంటారు కదా, ఇంకేం కట్టం, ఇంకేం కట్టం,
ఓకే, కేడిఎం కొనిందే జగన్ అన్న కోసమా?
కేడిఎం కొనే జగన్ కోసం,
సో డైరెక్ట్గా చెప్పేశారు కేడిఎం కొనిందే జగన్ అన్న కోసం.
జగనే అంతే.
ఓకే, మామూలుగా పండగలో అంత డబ్బులు పెట్టి ఇప్పుడు 90,000 ఇచ్చి కొని మీ పర్సనల్ ఫోటోలు కూడా కాకుండా కేవలం పార్టీకి సంబంధించిన పలకలే కట్టాలని సేవన్న అజెండా ఉందా? పార్టీ పరంగా ఏమన్నా ఉందా? పార్టీ గుర్తింపు కోసం ఎట్లా?
మా నాయకుడి కోసం.
ఓకే, జగనన్న కోసమే అంతే, ఇంకే వేరే.
అంతే, మా నాయకుడు జగన్ కోసం.
ఓకే, ఇంకోటి బ్రో, మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి దానాలు ఏమన్నా స్పెషల్గా పెడుతున్నారా, నార్మల్గానే చూస్తున్నారా?
స్పెషల్గా ఏం లేదన్నా, ఉద్దుపొట్టు పెసరపొట్టు వాడతాము అంతే, పచ్చిగడ్డి ఎండుగడ్డి.
పచ్చగడ్డి. ఓకే, ఓకే. మామూలుగా బ్రో మీ దగ్గర ఇప్పుడు 6 నెలలుగా ఉన్న దాంట్లో మీరు దీంట్లో నోటీస్ చేసిన మంచి గుణం అంటే ఏం చెప్తారు? కొంచెం బాధ పెట్టింది టార్చర్ అంటే ఏం చెప్తారు?
మనిషిని నమ్మింది నా 6 నెలలైనా కూడా.
సో వాళ్ళ దగ్గర రావగానే మీ దగ్గర ఎన్ని రోజులు అయింది సెట్ రైట్ అవడానికి?
1 వీక్ పట్టింది.
1 వీక్లోనే నమ్మేసింది.
నమ్మింది.
సో మన తన గుర్తిస్తుంది.
గుర్తిస్తుంది.
సో మంచి గుణం అంటే అదే చెప్తారు, ఇంకేమైనా ఉన్నాయా?
అదే నమ్మింది. మేము అనుకున్నాము మన వల్ల కాదని, కానీ మేము
నాకు ఇది కూడా వచ్చింది, మీరు కొన్నాక అది పోట్రా, మీరు పెట్టదురా, మిమ్మల్ని ఎందుకు కొన్నారా అని కూడా విమర్శలు వచ్చాయన్నారు, దానికేం చెప్తారు?
అన్నారు చాలా మంది అన్నారు, నాకు అన్నారు ఏమన్నా అయిందని, ఇంటికాడ ఒక రోజైనా ఉండాలి కేడిఎం అని పడ్డం అంతే.
పట్టినారు. సో మీరు పట్టిన దానికి 100% న్యాయం చేసిందని మీరు భావిస్తున్నారా?
100 కాదు 1000% చేసింది, చేసింది 1000% చేసింది చేసింది.
200%, 1000% చేసింది అంటారు. ఓకే. సో మెయిన్ బ్రో, ఈ కేడిఎం మామూలుగా పాతగుంటలో ఉన్నింది కదా, సో పాతగుంట వాళ్ళు ఏదైతే నామకరణం చేశారు కేడిఎం అని చెప్పేసి దాన్ని అట్లే మెయింటైన్ చేస్తున్నారు. అంటే దాని పేరు మార్చేస్తే అంత పర్ఫార్మెన్స్ I mean ఎద్దు ఎవరికి తెలియదనా, లేకపోతే కేడిఎం అనేది మీకు కూడా మ్యాచ్ అయ్యిందా?
అన్న పేర్లు చాలా మంది పెడతారన్న, అది మ్యాటర్ కాదు, బ్రాండ్ అయిపోయింది ఫస్ట్. సెకండ్ ఏంటంటే కేడిఎం అంటే మా బాబాయ్ Kiran Kumar Reddy, Delhi Manjula family members, వాళ్ళ పేర్లు అలా సింక్ అవుతాయని అంతే.
Okay. So నేను అందుకే అడగడం, సింక్ అయింది కాబట్టి మార్చలేదు, ఒకవేళ సింక్ కాకపోయింటే మార్చుకుంటారు.
అదే 90% అదే మార్చుకుంటాం.
సో చాలా మందికి డౌట్ ఉంది, కేడిఎం పేరు కానీ తీసేస్తే వాళ్ళు ఎవరు గుర్తించరా ఇద్దనే టాపిక్లో నా దాకా వచ్చింది కాబట్టి మిమ్మల్ని అడిగాను.
అవును, గుర్తింపు అనేది మన చేతిలో పన్న. ఒక 50,000 కాదనుకుంటే డ్రమ్స్ పెట్టి ఊరేగిస్తే పేరు మారుతుంది.
ఓకే, జనాలు ఉన్న డౌట్ నేనైతే అడిగాను, క్లారిఫై చేశారు. మీ ఇంట్లో వాళ్ళకి కూడా మ్యాచ్ అవుతుంది కాబట్టి మీరు పెట్టుకున్నారు.
అంతే. అది
ఇంకోటి బ్రో, మీకు దాదాపు జగనన్న కోసమే అన్నారు కదా, ఎంత ఖర్చు పెడుతుంటారు ఒక పండుగలో?
నా ఒక పండక్కి 15,000 అవుతుంది అన్న.
15,000కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి
పలక నుంచి బాడిగలు, పూలమాలలు మొత్తం ఇంటి వరకు 15,000 అవుతుంది.
సో ఎటు జెడ్ ఇంటి నుంచి ఇంటికి వచ్చే వరకు 15,000 అవుతుంది. ఓకే, మేపడానికి బ్రో?
మేపడానికి అనేది మాకు ఆవులు ఉన్నాయన్నా, డైరీ ఫామ్ ఉంది కాబట్టి మేము ఆ ఖర్చు ఏం లెక్కేసుకోము, ఒక ఫ్యామిలీ నెంబర్ లానే చూసుకుంటాము.
ఓకే, మీకు దీనికన్నా కేడిఎం కన్నా ముందు pasuvula pandaga లో వదిలే పాల ఎద్దులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయన్నా,
ఏది ఉంది బ్రో?
ఆంధ్ర ఎక్స్ప్రెస్ అని
సో దాన్ని నమ్మేస్తారు పెట్టుకున్నా.
కావేరీలో ఉంది, అది నేను పట్టలేదు, మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి పెట్టాము. ఇప్పుడు అది కావేరీలో ఉంది. దాని తర్వాత మా బాబాయ్ పట్టాడు కేడిఎం.
ఓకే, సో ఆ ఎద్దు మీ బాబాయ్ దగ్గర పాత ఎద్దు ఉన్నప్పటికీ ఇప్పటికి దాని లేని లోటు తీరుస్తుందా?
తెలుస్తుంది అన్న.
ఓకే.
4 ఏళ్ళు మేపినాడు దాన్ని, ఇది 6 నెలలు మేపింది ఒకటినా,
ఓకే, రెండు ఒకటే అంటారు.
రెండు ఒకటే
సో దాదాపు 1000% ఇది తీర్చింది అంటారు దాని లేని లోటు.
తీర్చింది దాని అది కన్ఫర్మ్.
మీరు పెట్టిన ప్రతి పైసాకి పైసా వసూలు అంటారు.
పైసా వసూలు. దీనికోసము పోటీల్లో ఉన్నారు,
సో ఎందుకు బ్రో అసమానం ఇది కాలు గెత్తందంటే రంకు బాగా ఉందా?
పలకగడితే బయలుదేరదామనే,
ఓకే, సో ఆ పూలమాలలు ఇవంతా చూసి పండగ అనుకుంటుంది.
పండక్కి వెళ్దాం అనుకున్నది. ఇంక అది
ఓకే, సో ఓకే బ్రో, మీరు అప్పుడే మంచి గుణం అంటే కొన్ని రోజుల్లో సెట్ రైట్ అయింది అన్నీ అన్నారు కదా, మీరు పడిన బాధ ఏదైనా ఉందా? టార్చర్ కానీ లేదా బాధ పెట్టిన సిచ్యువేషన్స్ కానీ?
మలయపల్లిలో ఉందినా,
సో ఎటువంటి బాధ బ్రో ఇది?
మలైపల్లిలో చాలా టైం లేట్ చేశారు. దానివల్ల అది డ్రమ్స్కి, ఆ టపాసులకి, ఆ నాయిస్కి దానికి ఏం చేస్తున్నది తెలియక దూరేసింది అట్లా. అప్పుడు ఇద్దరు ముగ్గురికి దెబ్బలు తగిలినాయి, గాయాలు తగిలినాయి.
గాయాలు కూడా తగిలినాయి.
కానీ మా వాళ్ళకి ఏం కాల, పక్కన వాళ్ళకి ఏం కాల, అది దాన్ని మెచ్చుకోవచ్చు, మనిషి నమ్మింది.
ఓకే ఓకే. కేడిఎం మీరు అల్లిలో పట్టుకొని పోతారంటే మీకు సపోర్టివ్గా నిలబడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
అన్న చాలా మంది ఉన్నారు అన్న, అది ఒకటే పేరు చెప్పేది కాదు, ఇది మా యూత్ బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే, మీ యూత్ బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఓకే బ్రో, ఇంకోటి మెయిన్ అడగాల్సింది ఏంటంటే, ఇది నా దాకా వచ్చింది, దానికి మీరు క్లారిఫై ఇచ్చండి. కేడిఎం ఎప్పుడైతే పాతగుంటలో ఉన్న స్పీడ్ కన్నా మీ దగ్గరకు వచ్చినాక లిటిల్ బిట్ తగ్గిందని నాకు దాకా వచ్చింది, దీనికి ఏం చెప్తారు?
అంటే వయసు బట్టి అనుభవం పెరుగుతుంది, పిల్ల చేష్టలు లేవు ఇప్పుడు. వచ్చినావా పండగ చూసుకున్నావా, వేళకి ఇంటికి బయలుదేరినావా, పండగలో టాప్ వచ్చినావా, అంతే.
ఓకే ఓకే, అంతే. సో స్పీడ్ తగ్గినా కూడా నా ఎద్దు జగన్ తగ్గలేదు, కానీ నా దాకా వచ్చింది, అది దాన్ని క్లారిఫై చేయమంటున్నా.
స్పీడ్ తగ్గలేదు. అంటే ఒక పేరుని తగ్గించాలంటే ఎన్నో మార్గాలు ఉంటాయి.
ఓకే సార్, రూమర్స్ అని చెప్తారు అయితే.
ఒకటి పోదు, రూమర్స్ ఏం లేదు,
అంటే పండగలో స్పీడ్ తగ్గింది అనేది రూమర్.
రూమర్ అసలు అది. కావాలంటే వీడియోలు పెడతాను, చూసుకోవచ్చు.
ఓకే, నా దాకా వచ్చింది కాబట్టి అడిగినాను, ఆడియన్స్కి అర్థమైపోతుంది. ఇంకోటి బ్రో, మెయిన్ మీ బాబాయ్ అన్న కొన్నారు కదా, బాబాయ్ చూసుకున్నారు ఆయన కదా, ఆయన మాటలు రెండు మాటలు తెలుసుకున్నాము.
మా బాబాయ్ మొత్తం ఆయనేనా రేటు జెడ్డా.
నా ఒకటి, మీరు కేడిఎంని మీరు ఎంచుకున్న తర్వాత మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి మీకు ఎట్లా అనిపిస్తుంది మీ ఎద్దు?
మాకు ఎటువంటి లోటుపాట్లు ఏం చేయలేదు, అది మేము చెప్పినట్టు అది ఇంతింది.
ఓకే, సో మీరు చెప్పినట్టు ఉంటుంది కాబట్టి మీకు మంచి గుణంగా ఉంది.
ఓకే, మంచి గుణం ఉండదు. ఒడ్డు మీద మనం అబద్ధం అని చెప్పే క్వశ్చన్ లేదు కదా.
ఓకే, ఇప్పుడు కేడిఎం మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి పండగలు వదిలేటప్పుడు కూడా మచ్చారెడ్డిపల్లి కేడిఎంను వదులుతారు కదా, కిరణ్ రెడ్డి మీకు పేరు తెచ్చిపెట్టిందని మీరు భావిస్తున్నారు 100%?
అది 100% తెచ్చిపెట్టింది,
ఓకే, అంతకుముందు ఉన్న ఎద్దు కన్నా ఈ ఎద్దే పేరు తెచ్చిందని నమ్ముతారు.
నమ్మతం.
సో మీ ఎద్దు గురించి ఒక మాటలో మా ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు? ఎందుకంటే బాగోగులు చూసుకుంటూ ఉంటారు. సో జగనన్న కోసం అంత ఖర్చు పెట్టి కొన్నారు కదా, సో ఏంటి జగనన్న మీద అభిమానం ఏంది అంత పిక్స్లో ఉంది? ఎందుకంటే పర్సనల్ ఫోటోలు కూడా వేసుకోకుండా కేవలం జగనన్నకే పరిమితం చేయడానికి రీజన్ ఏంటి?
మా నాయకుడు మేము ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డికి చేయగలుగుతాం, చేసి చూపిస్తాం కూడా.
ఓకే
చేసి చూపించేసి అందరికీ ఫలానోడు ఆ కిరణ్ చేస్తున్నాడు ఆ పని, నవీన్ ఆ పని చేస్తున్నారు, ఈ పని చేస్తున్నాం మేము, చేసి చూపిస్తున్నాం కాబట్టి కిరణ్ అనేది పేరు వస్తుంది.
ఓకే, మీరు లక్ష కాదు అది ఎంతైనా పెట్టి సో పార్టీ కోసం జగనన్న కోసం చేసి చూపిస్తున్నారనే వ్యక్తులుగా నిలబడినారని మీరు భావిస్తున్నారు. సో ఆ విధంగా ఎవరైనా అప్రిషియేట్ చేశారు నా పార్టీ తరపున కానీ, లేకపోతే చుట్టుపక్కల జగన్ అభిమానించే వాళ్ళు కానీ ఎవరైనా అట్లా మీరు మిమ్మల్ని మెచ్చుకున్నారా?
100% మమ్మల్ని మెచ్చుకున్నారంటే మా పిల్లకాయలు మేము యూత్ అనేది ఉండం, ప్రతి ఒక్కరు ఫలాందంటే ఫలాంది చేసి చూపిస్తున్నాం కూడా.
ఓకే,
ఒక పంచాయతీ లెవెల్లో ఫలానా చేయాలంటే చేసి చూపిస్తున్నాం.
సో మీకు జగనన్న తప్ప వేరే అజెండా లేదు?
అది తప్ప ఇంకా వేరే క్వశ్చనే లేదు మాకు.
ఓకే, జగనన్న పలక ఎత్తుకొని వచ్చేటప్పుడు అల్లిలో ఒక్క మాటలో ఎలా ఉంటుందో ఆడియన్స్కి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఆడియన్స్ అప్పుడే తప్పలు తట్టేదైనా కేరింతలు వేసేదైనా అది డిఫరెన్స్గానే ఉంటుంది.
ఓకే, దాని మీద కేడిఎం మీద మరింత స్పీడ్ అని మీరు భావిస్తున్నారా?
100%.
ఓకే, సో ఫైనల్గా మీరు పెట్టిన ఖర్చుకి జగనన్న మీద చూపించే అభిమానానికి ఇన్ని పండగలు 6 పండగలు వదిలారు కదా, సో ఫైనల్గా 6 పండగల తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే ఖర్చు పెట్టిన జగనన్న కోసం, మీకోసం కాదు కదా.
ఒక జగన్మోహన్ రెడ్డికి ఎంతైనా సరే పెట్టి చేయాల, చేసి చూపిస్తాం కూడా.
చేశారు, చేసి చూపించారు. నేనేమంటున్నా అంటే 6 పండగల తర్వాత మీరు పెట్టిన ఖర్చుకి జగనన్న మీద చూపించిన అభిమానానికి ఒక మాటలో చెప్పాలంటే ఫైనల్గా
ఇప్పుడు మా నాయకుడికి ఎంత చేసినా అది తక్కువే, అది
సో ఇంత చేసినా కూడా తక్కువే.
తక్కువే అది. ఇప్పుడు చేసి చూపించాలా, చేసి చూపిస్తున్నాము. ఒక నాయకుడు అనేది
మీ అభిమానంతో గుర్తిస్తున్నారు.
గుర్తిస్తున్నారు అంతే.
సో అది మీ ఎద్దు గురించి చెప్పాలంటే.
అంతే.
సో ఫైనల్గా బ్రో, మీరు మీ ఎద్దు గురించి ఆడియన్స్కి అల్లిలో వచ్చేటప్పుడు కానీ ఏదైనా జాగ్రత్తలు కానీ లేదా ఛాలెంజ్లు కానీ, అంటే మామూలుగా చెప్పాలంటే ఒక మాటలో ఏం చెప్తారు?
అనా కేడిఎం అనే మైక్లో సౌండ్ వింటానే పక్కపోతే మంచిది.
ఓకే, మచ్చారెడ్డిపల్లి కేడిఎం అని చెప్పగానే
KDM Kiran అంటానే పక్కపోతే మంచిది. లేదు కాదు అంటే పట్టుకోవచ్చు. ఇంకా అది మనం చెప్పేది కాదు, దానిపైన చేసుకెళ్తా ఉంటుంది అంతే.
ఓకే, సో మీరైతే హెచ్చరిస్తారు మైక్లోనే, లేదు పట్టాలి అనుకునే వాళ్ళు పట్టుకోవచ్చు, మీరు ఎంకరేజ్ చేస్తారు.
అంటే అంతే హెచ్చరిస్తాము. అంటే పట్టుకోవచ్చు, దాని మనసులో ఏమో తెలుసు కదా, దాని మనసులో అది ఏం చేస్తుందో నాకు తెలియదు.
ఓకే, ఎవరైనా పట్టుకోవచ్చు కానీ జాగ్రత్తగా ఉండాలి.
ఎవరైనా పట్టుకోవచ్చు, జాగ్రత్త అంతే.
సో అది మీ ఫైనల్గా ఒక మాట చెప్పండి.
వాళ్ళు బాగుంటే మళ్ళీ వస్తారు, మళ్ళీ పడతారు, మేము మళ్ళీ చూస్తాం, మాకు అది ఆనందం అంతే.
ఓకే, సో మీరు వదిలేదే పట్టేదానికోసం కావచ్చు, ఎవరైనా పట్టుకోవచ్చు, Open challenge.
అంతే, ఎవరిని పట్టుకోవచ్చు, Open challenge.
Okay bro, so విన్నారు కదా గైస్, జగనన్న మీద అభిమానంతో ఒక ఎద్దును కొని పెంచి ఇప్పుడు 6 నెలలుగా జగనన్న పలకలే కడుతూ మంచి పేరు అయితే గుర్తించిందని వాళ్ళు చెప్తున్నారు. సో విన్నారు కదా, సో ఇంటర్వ్యూ ఇదే గైస్. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So guys, ఇది వచ్చేసి వాళ్ళ ఊరికి వెళ్ళినందుకు చిన్న మర్యాద పరంగా వాళ్ళు అయితే చేశారు. సో శాల్వా కప్పి సన్మానం చేశారనమాట. లాస్ట్లో స్వీట్ తినిపించారు. నాకైతే చాలా అయిపోయింది. ఫస్ట్ టైం నేను ఇలా చేసుకోవడం కూడా. మీ వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేసి షేర్ చేసేయండి.